ముందు మన ట్రెజరర్ గారు ప్రసాద్ గారు, ఈయన మన యూనియన్ పట్ల ఎంత పాజిటివ్గా ఉంటారో మాకు తెలుసు. ఈయన లేకపోతే ఈ టెంట్ హౌస్ రాదు, మనకు ఫుడ్ రాదు.
ఏది రాదు, ఏది రాదు.
అంటే అన్- వస్తాయి కానీ సక్సెస్ఫుల్గా వచ్చే చేసే పని ఈ ప్రసాద్ గారు చేస్తారు. ఆయన మాటల తర్వాత మేము మాట.
నాకు ఈ అవకాశం ఇచ్చిన యూనియన్ పెద్దలకి, యూనియన్ సభ్యులకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం అంటే కారణం, గత సంవత్సరం కొందరు వ్యక్తులు నా దగ్గరికి వచ్చి, అనయ్య ఏంటి అసలు యూనియన్ ఉందా లేదా, యూనియన్ ఉంటే యూనియన్లో ఫండ్ ఎంత ఉంది అని నన్ను అడిగారు. ఆ రోజు నేను ఒకటే చెప్పా, ఇగో నా దగ్గర ఉన్న ఫండ్ మొత్తం బ్యాంక్ అకౌంట్లో ఉంది, ఇగో చూసుకోవచ్చు అని చెప్పి బ్యాంక్ అకౌంట్ వాళ్ళ ముందు పెట్టడం జరిగిందండి. వాళ్ళు ఆ రోజు ఇదేంటిది మరి ఇంత ఫండ్ ఉంచుకొని మీరు ఎందుకు యూనియన్ ముందుకు నా రన్ చేయట్లేదు అని చెప్పి అడిగితే, అప్పుడు నేను మధు గారిని, మన ప్రెసిడెంట్ గారిని, మన అందరినీ కూడా కలిపి ఇలాగ వచ్చారు, చేశారు, మరి ఏం చేద్దాం అని చెప్పి నేను ముందుకి తీసుకెళ్ళడం జరిగింది వాళ్ళ ముందుకి. ఆ రోజు మేమందరం కూడా ఒకటే ఆలోచించాం, అయితే యూనియన్ ఇక్కడి నుంచి స్ట్రాంగ్గా చేయాలంటే ఏ విధంగా చేయాలి అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని ముందుకు నడవడం జరిగింది. ఈ ముందుకు నడిచే దారిలో చాలా ముళ్ళులు మాకు గుచ్చుకున్నాయి. చాలామంది చాలా డైలాగులు వేశారు. ఏ డైలాగులు అంటే అది మేము చెప్పడానికి కూడా మాకు నోరు రాదు ఈరోజు. అందరికీ మీ అందరికీ తెలిసిన విషయమే, ఒక మనిషి ముందుకెళ్తున్నాడంటే ఆయన రాళ్ళతో కొట్టడానికి చాలామంది ముందుకు వస్తుంటారు. ఆ విషయంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ తగిలింది మధుగారికి, నాకే. అది మా ఇద్దరికే కసిగా ఉంది కాబట్టి మా ఇద్దరమే కసిగా తీసుకొని ఈ ఏమొచ్చినా సరే ముందు మధుగారు, తర్వాత నేను, మిగతా వాళ్ళందరికీ కూడా ఒక మాట చెప్పడం అయితే జరుగుద్ది. ఫస్ట్ ఏంటి మేము ఇలా చేస్తున్నాం అని చెప్పి, తర్వాత ఆ రోజు ఐదు వందల రూపాయలు కార్డు పెట్టి తర్వాత నెలకి రెండు వందల రూపాయలు మనం పెట్టుకుందాం అని చెప్పి చెప్పాం. చాలా వరకు ఐదు వందల రూపాయలు పెట్టి కార్డు తీసుకున్నారు. కానీ నెల వచ్చేసరికి రెండు వందల రూపాయలు కట్టేది మాత్రం, అంటే ఇది నా బాధ్యత కాబట్టి ఈ పాయింట్ నేను మాట్లాడుతున్నాను, వేరే విధంగా ఏమీ ఆలోచించొద్దు మీరు. రెండు వందల రూపాయలు కట్టేది నెల వచ్చేసరికి దగ్గర దగ్గర ముప్పై నుంచి ముప్పై ఐదు మంది మాత్రమే కడుతున్నారు. ఈ ముప్పై ఐదు మంది ఈ ఐదు వందల రూపాయల కార్డు ఈ రోజుకి, ఆ రోజు కార్డు ఇచ్చినప్పుడు చెప్పా, నా బుక్లో పాస్బుక్లో ఎంత ఉంది చూసుకోమంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఎంత ఉంది చూసుకున్నారు. ఈ సంవత్సరంలోని దీన్ని లక్ష రూపాయలు చేసాం. మొత్తం లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు ఈ రోజు మన బ్యాంక్ అకౌంట్లో ఉంది, అనకాపల్లి మొబైల్ సేల్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో.
అంటే ఇంకా కట్టుంటే మన వాళ్ళు ఇంకా టూ హండ్రెడ్ రూపీస్ అన్నది ఏ మంత్కి ఆ మంత్ ఎవరు ఇది చేయకుండా వేసి ఉంటే రెండు లక్షల రూపాయలు చిల్లర వస్తుందని నా అంచనా. కానీ ఆ ముప్పై మందో నలభై మందో ఇంతకు మించి ఎవరు కూడా టూ హండ్రెడ్ రూపీస్ నెల వచ్చేసరికి కట్టట్లేదు. దానివల్ల ఏమైంది తెలుసండి, మొన్న మన సాయి వచ్చి ఎలాగా నాకు చిన్న ప్రాబ్లం ఉంది, మరి ఈ ప్రాబ్లం నాకు కొద్దిగా ఆర్థిక పరంగా ఉందని చెప్పేసి అంటే అప్పుడు మళ్ళీ కూర్చొని మళ్ళీ ఒకసారి ఏం చేద్దాం అని అడిగితే యూనియన్ నుంచి తీసేద్దాం అన్నారు. నేను ఒప్పుకోలేదు. ఎంత ఫండ్ ఉందని చెప్పి యూనియన్ నుంచి మీరు తీసేస్తారో అని నేను అడిగాను. ఫస్ట్ పాయింట్, కొత్త కదా ఆవేశంగా ఉంది కొద్దిగా ఫస్ట్ టైం అడిగితే అప్పుడు ఎలాగైతే అందరి దగ్గర కలెక్ట్ చేద్దాం అన్నారు. ఇది ప్రతిసారి కలెక్ట్ చేయడం కరెక్టా అని అడిగాను. ఒక నెలలో ఒక వ్యక్తికి వస్తే కలెక్ట్ చేస్తాం, ఇద్దరికి వస్తే కలెక్ట్ చేస్తే అది ఎంతవరకు వస్తుంది? ఫస్ట్ టైం ఇస్తారు, సెకండ్ టైం ఇవ్వరు. ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు హుషారుగా ఇస్తారు, సెకండ్ టైం వచ్చినప్పటికి పలచబడిపోద్ది. ఫస్ట్ టైం ఇచ్చిన వ్యక్తి డబ్బులు కూడా సెకండ్ టైం రాకపోతే పరిస్థితి ఏంటి అన్నది నేను అడిగాను. అడిగితే దాని గురించి ఒకసారి మాట్లాడదాం అని చెప్పి అన్నారు. ఈ రోజుకి దాని గురించి ఇంకా మాట్లాడడం చర్చించడం అయితే జరగలేదు. దాని గురించే రెండు వందల రూపాయలు అన్నది మనం ప్రతి నెల కట్టుకున్నట్టయితే దాన్ని మనం ఏ విధంగా అన్నా సరే ఫండ్ మలుచుకోవచ్చు. కాబట్టి ప్రతి సభ్యుడు నెల వచ్చేసరికి రెండు వందల రూపాయలు, ఆల్రెడీ ఫోన్పే నెంబర్ ఉంది, మీరు కొద్దిగా దానికి ఆ విషయంలో సహకరిస్తారని నా వంతుగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.